రాబోయే 2 సంవత్సరాలు ఈ రాసుల వారి మాటే శాసనం. మనం చేసే పనులను బట్టి వాటికి శనిదేవుడు ప్రతిఫలాలను ఇస్తుంటాడు. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు. కర్మలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయన న్యాయదేవుడు. జూన్ 2027 వరకు మీనరాశిలోనే సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు ప్రసాదిస్తే మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి. 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది బృహస్పతి సొంత రాశి. 2025లో మీనరాశిలోకి ప్రవేశించి 2027 వరకు అక్కడే ఉంటాడు. దీనివల్ల లాభపడే రాసుల వివరాలను తెలుసుకుందాం. వృషభ రాశి చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. శనిదేవుడు తోడ్పడతాడు. ఉద్యోగంలో పనిచేసే చోట పై అధికారుల నుంచి సంపూర్ణమైన మద్దతు లభించి ప్రశంసలు అందుకుంటారు. ఏ పని తలపెట్టినా విజయం లభిస్తుంది. అన్ని రంగాల్లో విజయాన్ని అందుకుంటారు. దాంపత్య జీవితంలో ఉన్న కలతలన్నీ దూరమవుతాయి. తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళతారు. మిథున రాశి వచ్చే ఏడాది నుంచి ఈ రాశి వారికి మంచి యోగాన్ని ప్రసాదిస్తుంది. దీనివల్ల మంచి ఫలితాలు సమకూరుతాయి. కుటుంబంలో ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి అన్నీ అనుకూలంగా జరుగుతాయి. పెద్దలను ఒప్పించే క్రమంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. కుంభరాశి వచ్చే ఏడాది నుంచి వీరికి మంచి పురోగతి ఉంటుంది. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఏ పని తలపెట్టినా విజయం సొంతమవుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో అధిక సమయాన్ని గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. బాగా ఆలోచించి ఇతర ప్రాంతాలకు విస్తరించే విషయంలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకు మంచి పేరు లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.